వినవే బాలా నా ప్రేమ గోల గుబుల్ గుబుల్గా. ఆ తర్వాత ఏంటబ్బా? ఏది ఏమైనా పాత పాటలు మర్చిపోవటం క్షమించరాని నేరం. మళ్ళీ మొదటికొద్దాం. వినవే బాలా నా ప్రేమ గోల గుబుల్ గుబుల్గా.
గుండెలు దడగా.
ఎవరది పాటల్లో జొరబడి పదాలు మార్చేసేది?
వినరా బావా నా ప్రేమ గోల. నేనే బావా బాలాకుమార్ని, మన ఇంటి ఓనర్ని.
మన ఇల్లు ఏమిటి మన ఇల్లు? ఇది నీ ఇల్లు, నేను అద్దెకుంటున్నాను. ఇంకొకసారి నన్ను బావా అని పిలిచావో ఈ సబ్బు బిళ్ళ మీకు చచ్చిపోతాను.
అవే మాటలు బావా పొద్దున్నే. అయినా నిన్నందరూ బావా బావా అని పిలుస్తున్నారు కదా అని నేను కూడా ముద్దుగా బావా బావా అని పిలుస్తున్నాను.
అందరూ ఉత్తినే పిలుస్తారు, కానీ నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అసలు నాకు బుద్ధి లేదు. సలక్షణంగా బాదరబంది వరప్రసాద్ అని పేరుండగా అంత రాస్తే రీఫులు అరిగిపోతుందని ఇంటి పేరులోని బాని అసలు పేరులో వాణి తీసుకొచ్చి బావా అవ్వటం, నీకు దొరికిపోవడం నేను క్రితం జన్మలో చేసుకున్న పాపం.
బాధపడకు బావా, ఇవాళ్ళ నుంచి నీకోసం నేను కూడా పేరు మార్చుకుంటాను. బాలాకుమారి. బాలలో మొదటి అక్షరం, కుమారిలో మొదటి అక్షరం రెండూ కలిపి బాకు అని పేరు పెట్టుకుంటాను. ఏది ఒక్కసారి నన్ను బాకు అని పిలవ్వా బావా?
బాకు అనేం కర్మ, కత్తి సుత్తి గొడ్డలి గుణపం అన్నీ పిలుస్తాను, కానీ నన్ను మాత్రం బావా అని పిలవకు.
నేను కాస్త ఒళ్ళు చేయడం వల్ల నీకు నేను ఆనడం లేదు, కానీ 16 ఏళ్ల వయసప్పుడు నన్ను చూసి ముచ్చటపడి మా ఇంటికి పేపర్ తీసుకొచ్చే కుర్రాడు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు. వాడు కట్టుకున్నా పోయేది.
అవును, కట్టుకుంటే వాడు పోయేవాడు. చూడు బాకు, ఇంకా ఎందుకు వచ్చిన ఆరాటం? అయిపోయింది, మూడొంతులు అయిపోయింది. ఇంకో 10 ఏళ్లు నీది కాదనుకుంటే హాయిగా దుకాణం మూసేయచ్చు. ఈ 10 ఏళ్లు కృష్ణారామ అనుకుంటూ హాయిగా ఉండు. ప్రస్తుతం వస్తా.
అంతేనా బావా?
1 2 3 4 5 6. 1 2 3 4 5 6. ఎన్నిసార్లు లెక్క పెట్టినా ఒక్క కట్ట కూడా ఎక్కువ రాదే. కోడి పెట్టలాగా నోట్ల కట్టలు కూడా గుడ్లు పెట్టే రోజు ఎప్పుడొస్తుందో ఏమిటో దేవుడా.
దేవశాయ నమః ఓం రమ్య విగ్రహాయ నమః ఓం మాధవాయ నమః ఓం లోకనాథాయ నమః ఓం బాలీనాళిదాగిదంతాయ నమః ఓం దక్ష గంధర్వ వరదాయ నమః ఓం కుమారాయ నమః ఓం మాతృ.
ఏంటి ఇక్కడ చూస్తున్నావు? అక్కడ చూడు, ఆడెంత గొప్పడో చూడు. పెట్రోల్ ఖర్చు లేకుండా బండి నడిపేస్తున్నాడు. మీరు ఉన్నారు ఎందుకు బుద్ధి లేని మనుషులు.
ఎరా తిరుపతి, బాగున్నావా?
బాగున్నాను సార్.
నీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఇప్పుడు పర్లేదు సార్.
నీ ఆరోగ్యం గురించి నా వర్రి అంతాను. మందులు అవి వాడుతుండు, 10 మందికి ఉపయోగపడే మంచి మందులు వాడు. అది కొబ్బరి నూనె మంచిదేనా?
మంచిదే.
హాయిగా ఉందిరా. కొద్దిగా ఎక్కువైంది, చెమట పడితే అదే పోతుంది. చూడు, అక్కడ బండి పెట్టాను, ఒక అరగంటలో వచ్చేస్తాను. జాగ్రత్తగా చూస్తా ఉండు, దొంగ ముండా కొడుకులు ఎక్కువైపోయారు.
అలాగే. నేను మీ అందరికీ క్షవరం చేస్తే వీడు నాకు చేస్తున్నాడు. బండి స్టాండ్లో పెడితే డబ్బులు అయిపోతాయని ఇక్కడ ఉంచుతాడు.
ఏ వెంకాయమ్మా, ఇదిగో రసీదు.
హాయ్,
ఏ ఆ కాయగూరలు ఎలా ఉన్నాయి?
ఏదో ఉన్నాయి.
ఇవేవి డబ్బులు త్వరగా. ఏం సత్యం, వ్యాపారం ఎలా ఉంది? ఇదిగో రసీదు, త్వరగా డబ్బులు ఇచ్చే.
ఏ వ్యాపారంలే బాబు, నీ పనే బాగుంది. రోజు రోజుకి కూరగాయలు కొనేవాళ్ళు తక్కువైపోతున్నారు. మరి ఏం తింటున్నారో ఏమో మాయదారి మోక.
నీ చేత తిట్లు తింటున్నారుగా. ఏ వెంకట్రా, తీ.
అది పశువులకు పెట్టే తెలగపిండి, మీకెందుకు?
చూడు, ఉలవలు కూడా పశువులకే పెడతారు, కానీ అందులోంచి నీళ్లు తీసి మనం ఉలవచారు కాచుకోవడంలే. కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ, కాదేది వంట కనర్హం అన్నాడు ఈ బావ. ఇద్దరు పేర్లు రెండు అక్షరాలే. డబ్బులు. ఏం అయ్యలేడా?
లేడండి, పక్కూరు పెళ్లికే లేడండి. మీరు వస్తే డబ్బులు బదులు బియ్యం ఇమ్మన్నాడండి.
బియ్యమా? బియ్యం నేనేం చేసుకుంటాను రా, డబ్బులే.
అంటే తమరు భోంచేయరా? తిండి కూడా మానేశారా?
అవును నాయనా, నీళ్లు తాగి గాలి పీల్చుకుని డబ్బు వాసన చూసి బతుకుతాను. నీకెందుకురా, ఈడెవరో కొత్తడా?
అవును సార్.
డబ్బులే.
బియ్యం బాగున్నాయే, కేజీ ఎంత?
ఎంతైతే మీకెందుకండి, కొంటారా పెడతారా?
అదే నిజమేగా.
వచ్చే సంవత్సరం వీడికి మున్సిపల్ షాపుల కాంట్రాక్ట్ రానికుండా చూడు స్వామి.
వంకాయలు ఎలా ఇస్తున్నావు?
కేజీ 8 రూపాయలండి.
8 రూపాయలా?
అవునండి.
4 రూపాయలకి ఇవ్వు.
కుదరదండి.
పర్వాలేదు బాబు, 4 రూపాయలకి ఇవ్వు.
కుదరదంటే కుదరదమ్మా.
ఎందుకు కుదరదమ్మా? 4 రూపాయలకి అన్ని రకాల కాయగూరలు నేను ఇస్తాను. ఉదొక్క తీసుకోండి. 4 రూపాయలు ఇవ్వండమ్మా. దోసుడు బియ్యం ఉన్నాయి, తీసుకుంటారా?
ఏమిటి దోసుడు బియ్యమా?
ఆ పోన్లేండి, 2 రోజులైన తర్వాత కిలో అవుతాయి, అప్పుడు అమ్ముతాను.
మార్కెట్లో కూర అడుక్కొచ్చి అమ్ముకోవడానికి సిగ్గులేదు.
ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. ఎవరనుకున్నారో నన్ను? మున్సిపల్ మార్కెట్ కి కాంట్రాక్టర్ని. నువ్వు అసలు రోడ్డు మీద కాయగూరలు అమ్మడానికి వీలేదు. మర్యాదగా పన్ను కట్టు. కట్టరా, కట్టు.
బాబు బాబు, ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముకుంటూ పెళ్ళాం బిడ్డల్ని పోషించుకుంటున్నాను బాబు. తప్పైపోయింది బాబు. బాబు ఇదిగో ఈ 2 అరటి పళ్ళు తీసుకుని నన్ను వదిలేండి బాబు.
అలా రా దారికి, నాది జాలిగుండే పో. ఈ పూటకి బ్రేక్ఫాస్ట్ ప్రాబ్లం తీరిపోయింది. అవును, ఇక్కడి నుంచి మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా? మున్సిపాలిటీ చెత్త బండి. కాసేపు ముక్కు మూసుకుంటే పైసా ఖర్చు లేకుండా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
ఎత్తండి ఎత్తండి, త్వరగా ఎత్తండి.
నమస్కారం అండి.
ఏంటి బాబు మీరు నాకు దండాలు ఎడుతున్నారు?
చెయ్యి ఖాళీగానే ఉందిగా, నమస్కారం అయితే పడి ఉంటుందని. బండి ఎక్కడికి వెళ్తుంది మున్సిపాలిటీగా?
చెత్త అంతా చేరేది అక్కడికే కదండి, మీరు అక్కడికే అనుకుంటాను.
అన్నట్టు నువ్వేదో లోన్ కోసం అప్లికేషన్ పెట్టినట్టున్నావు, ఏమైంది?
ఏమైంది నా బొందా? అసలు ఏం జరిగిందంటే,
వెళుతూ మాట్లాడుకుందాం.
ఎక్కడ బాబు, ఎక్కండి ఎక్కండి. రైట్.
ఈ పిచ్చివాడేవాడు? ఈ పిచ్చివాడు ఆ పిసినారి కాంట్రాక్టర్ ఇంట్లో ఒకప్పుడు వంటవాడు. వాడి పిసినారితనం ప్రత్యక్షంగా చూసి పిచ్చివాడైపోయాడు పాపం.
మళ్ళీ తాగొచ్చావా?
అబ్బే నేను తాగి రాలేదండి, సత్య ప్రమాణంగా చెప్తున్నానండి.
మరి ఆ కంపేమిట్రా, తాగొచ్చి అబద్ధం ఆడతావే?
అబ్బే లేదండి, నేను తాగి రాలేదండి, వచ్చాక తాగానండి.
ఏడ్చావు. ఒరే చూడు, నేనేదో మంచి ముండావాడిని కాబట్టి నోరు మూసి కూరుకుంటున్నాను రా. ఇప్పుడు కొత్త కమిషనర్ రాబోతోంది, నువ్వు ఇలాంటి వ్యధోపనలు చేసావంటే డొక్క చించి పారేస్తుంది, జాగ్రత్త.
అవును, ఈ వెధవ తాగుడు నీకు ఎలా అలవాటైందిరా?
ఏం చెప్పమంటారండి బాబు, మా బాబు వల్ల అలవాటైందండి.
ఏట్రా మీ బాబు వల్ల?
అవునండి బాబు, నా వల్ల మా బాబు తాగబోతాయండి, మా బాబు వల్ల నేను తాగబోతాయండి.
అదేలాగా?
నేను పుట్టాక నా అందాన్ని చూసి ఆ సంతోషాన్ని తట్టుకోలేక నా బాబు తాగబోతాయండి.
నా బాబు సత్యాక ఆ దుఃఖానికి తట్టుకోలేక నేను తాగుపోతాయండి.
సర్లే సర్లే, చూడు కొత్త కమిషనర్ గారు వస్తున్నారు, ఇప్పుడైనా కాస్త జాగ్రత్తగా ఉండు.
అడ్డగలేండి బాబా.
నమస్తే సార్.
ఎవరమ్మా?
సార్, కొత్తగా వచ్చిన కమిషనర్ గారేమో.
కొత్త కమిషనర్ అయితే మన దగ్గర ఎందుకు వస్తుందిరా, మనమే ఆవిడ దగ్గరికి వెళ్తాం. ఎవరమ్మా?
నా పేరు జయకుమారి, కొత్తగా అపాయింట్ అయ్యాను. ఇదిగో నా పోస్టింగ్ ఆర్డర్.
నువ్వు జయకుమారివే ఎందుకు కావాలి, జయమాలిని ఎందుకు కాకూడదు?
నేను జయమాలి అయితే మీ ఆఫీసులో ఎవరు పనిచేస్తారు సార్?
బాగా చెప్పావమ్మా, ఓ సందేహం తీరిపోయింది. మరి నీ అడ్రస్?
ట్రైన్ దిగి సరాసరి ఇక్కడికే వస్తున్నాను. ఇల్లు అది ఇంకా వెతుక్కోవాలి.
ఓహో, ఐసి ఐసి. ఈ బాబు ఎవరు?
నా బాబే.
నీ బాబే ఎందుకు కావాలి, ఇంకొకరి బాబు ఎందుకు కాకూడదు?
ఈ ఆఫీసుకి మీరే మేనేజర్ ఎందుకు కావాలి, వేరొకరు ఎందుకు కాకూడదు?
బాగా చెప్పావమ్మా, వెరీ గుడ్ వెరీ గుడ్. ఈ సందేహం కూడా తీరిపోయింది. మీ వారు ఏం చేస్తుంటారు?
మా వారు దుబాయ్లో పచ్చళ్ళ వ్యాపారం చేస్తున్నారండి.
పచ్చళ్ళ వ్యాపారమే. సరే, నువ్వు జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి వెళ్ళమ్మా. ఒరే అప్పారావు ఈవిడికి ఆ వెళ్ళిపోయిన వెంకటలక్ష్మి సీటు చూపించు.
సార్,
స్టాప్.
వస్తానా? Thanks.
Sir sir, market దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఏదో తమ సంతోషం కొద్దీ కొంచెం చిల్లరా.
ఏంటి సంతోషమా? ఆ కంపులో అక్కడి నుంచి ఇక్కడ దాకా ఊపిరి బిగపట్టుకుని వస్తే అది నాకు సంతోషమా? నాకు సంతోషం ఏమీ లేదు, పైగా చాలా బాధగా కూడా ఉంది.
పోనీ తమరి బాధ కొద్దీ కొంచెం చిల్లర.
చూడు మున్సిపాలిటీ, మన బాధని ఎదుటి వాళ్ళతో పంచుకోకూడదు. ఇది జీవిత సత్యం, తెలుసుకో.
అమ్మా అమ్మా, ఇది చాలా అర్జెంటు.
మళ్ళీ ఏంటి? అప్పారావు,
వస్తానమ్మా.
బాబుని కొంచెం బాత్రూమ్ తీసుకెళ్ళు.
రా బాబు,
వెళ్ళు.
పదా.
నమస్కారం అప్పారావు.
నమస్తే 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 నమస్తే.
అదేమిటి ఆయన నీకు నమస్కారం పెడుతున్నాడు?
ఆయన అంతే బాబు, ఇంటర్నేషనల్ పిసినారుడు. నేనెక్కడ చిల్లర అడుగుతున్నానని ముందే మాయ నమస్కారాలు పెట్టేస్తుంటాడు. పద పద పద.
అలాగా?
అలాగే బాబు, అలాగే.
ఇదిగో ఈ స్టాంప్ తీసుకుని అతికించి సంతకం చేసేవండి.
వదలండి.
ఇవ్వండి, 20 పైసలు ఇవ్వండి.
మలేరియా బిళ్ళలాగా మున్సిపాలిటీ వారు కూడా ఈ స్టాంపులు ఫ్రీగా ఇవ్వచ్చు కదండి.
ముందు 20 పైసలు ఇవ్వండి.
అప్పారావు నిన్నే.
నువ్వా?
కొంచెం జిప్పు పెట్టు.
పని పూర్తయిందా?
పని అవ్వకపోతే జిప్పెలా ఊడుతుంది?
అమ్మో, బాబా బాబా, కొంచెం చిల్లర చిల్లర.
రా వెళ్దాం. చిల్లరా?
మా ఆఫీసులో ఎవరికి పని పూర్తయినా.
ఓహో అదా, కళ్ళు మూసుకో.
నా చేతిలో చెప్ప.
అవును, ఈ మాత్రం దానికి మన ఒంట్లో తేమ వాడటం ఎందుకు? ఇన్ని ట్యాక్సులు కట్టించుకుంటారు, ఒక గంపాట్లు పెట్టచ్చు కదండి. ఒరేయ్, ఇటు రారా.
ఏంటి?
ఒక్కసారి నువ్వు నాలుక అను.
ఎందుకు, నువ్వు డాక్టర్వా?
కాదురా, స్టాంప్ పండించుకుందామని.
సరే.
అమ్మో నా స్టాంపు, అమ్మో నా స్టాంపు. ఏమండి, చిన్న కుర్రాన్ని చూసారట ఏమన్నా? తెలీదు బాబాయ్. ఫోన్లో నేనే ఎత్తుకుంటాను. అమ్మో, వీడెవడో భావి భారత గోండాలా ఉన్నాడు, చచ్చిన వదలను. అమ్మో నా స్టాంపు సార్, నా స్టాంపు సార్, 20 పైసలు సార్, కుర్రాడు సార్, నాలుగు సార్.
ఏమిటయ్యా ఏమిటయ్యా ఏమిటి?
స్టాంపు సార్, రెవెన్యూ స్టాంపు, 20 పైసలు.
స్టాంప్ మాట సరే గాని నువ్వు టెండర్ వేసావా?
ఎక్కడ వేశానండి, దానికోసం స్టాంపు.
ఇవాళ ఆఖరి రోజు. ఇవాళ నువ్వు టెండర్ వేయకపోతే మా ప్యూన్ అప్పారావు టెండర్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
అమ్మో ఇప్పుడే వస్తా సార్. ఒక 20 పైసలుంటే ఇవ్వండి సార్ స్టాంపు. పోనీ అప్పారావు దగ్గరే తీసుకుంటాను.